ఆధ్యాత్మిక కారణం ఏంటంటే, శాస్త్రాల్లో ఒక వాక్యం ఉంది. ఏంటంటే అది పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. అంటే పూర్వజన్మలో చేసుకున్న పాపాలే వ్యాధుల రూపంలో పీడింపబడతారు. అంటే ఇప్పుడు వ్యాధుల రూపంలో మనం బాధపడుతున్నాము, పీడింపబడుతున్నాము అంటే ఇంతకుముందు జన్మల్లో మనం చేసుకున్న పాపాలే. అంతేకాదు, Patriji గారు కూడా ఏం చెప్పారంటే, పెద్ద పెద్ద పాపాలే పెద్ద పెద్ద రోగాలు, చిన్న చిన్న పాపాలు చిన్న చిన్న రోగాలు, రకరకాల పాపాలే రకరకాల రోగాలు అన్నారు. అంటే మనకి రోగాలు వచ్చినాయి అంటే అర్థం ఏంటి అంటే ఇంతకుముందు పాపాలు చేసి ఉన్నాం, ఇంకా డౌట్ లేదు. ఏ పాపం చెయ్యకపోతే ఏ రోగం రాదు. ఓ రకంగా చెప్పాలంటే ఇది కర్మ సిద్ధాంతం కిందకే వస్తుంది. ఎలాంటి కర్మలు చేస్తావో అలాంటి ఫలితం అనుభవిస్తావు, అదే కర్మ సిద్ధాంతం. ఈ కర్మ సిద్ధాంతంలో ఇంకోటి ఉంది, ఎలాంటి కర్మ చేస్తే అలాంటిదే నువ్వు అనుభవిస్తావని. అంటే నువ్వు హింస చేస్తే హింస అనుభవించాలి, మంచి చేస్తే మంచి అనుభవిస్తావు, చెడు చేస్తే చెడు అనుభవిస్తావు, అవమానిస్తే అవమానించబడతావు, నష్టపరిస్తే నష్టపడతావు, నష్టపోతావు, ధన దానం చేస్తే ధనాన్ని పెంచుకుంటావు, ధనాన్ని దోచుకుంటే ధనాన్ని నష్టపోతావు. ధనం మీద కర్మ సిద్ధాంతమే, అక్కడ అంతకన్నా ఏమి లేదు. ఇప్పుడు ఇందులోకి వచ్చినా రోగాల్లోకి వచ్చినా అది కర్మ సిద్ధాంతమే. రోగాలు అన్నవి ఏమిటి అంటే హింస. ఒక రోగం నీకు వచ్చింది అంటే నరకం అనుభవిస్తావు, తట్టుకోలేవు, భరించలేవు. ఎందుకు వచ్చింది ఇంత హింస, ఇంత నరకం ఎందుకు వచ్చింది? నువ్వు హింస చేస్తేనేగా. ఎంతసేపు చాలామంది ఏమనుకుంటారంటే సాటి మానవులకి చేసిందే అనుభవిస్తామనుకుంటారు. గుర్తెట్టుకోండి, సృష్టిలో మన వల్ల ఏ జీవికి ఏ ప్రాణికి కష్టం కలిగిన, నష్టం కలిగిన, హింస కలిగిన అదే రకమైనటువంటి ఫలితం మనం అనుభవిస్తాం. నేను చాలా నష్టపోయానండి వ్యాపారంలో అంటాడు. అర్థమేంటి? అంతకుముందు ఎవరికో గట్టిగా దెబ్బ వేసాడు. నాకు మా దగ్గరోడే, మా తమ్ముడే, మనోడే అని డబ్బు ఇచ్చాను. కొన్నాళ్ళు పోయాక నువ్వెక్కడిచ్చావు అన్నాడు అడు, లేకపోతే మాట్లాడలేదన్నాడు. అందరికీ చెప్పుకుంటారు నాకు దెబ్బ వేసాడండి అంటాడు. ఎందుకు పడింది ఈ దెబ్బ? ఈడు ఇంతకుముందు ఎవరికో వేసాడు, ఇప్పుడు ఈడికి పడిపోయింది.